నమస్తే. నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ శివసుధీర్ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మిధున రాశి వారికి వచ్చేసి ఈ నవంబర్ మాసంలోని మరి వీరికి కూడా శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మాకు తెలియచేయండి.
నిజంగా చెప్పాలంటే మిధున రాశి వారికి నవంబర్లో శుభ ఫలితాలే, అశుభ ఫలితాలు ఎక్కడా లేవు వీళ్ళకి.
ఓకే,
ఒక మాట చెప్పాలంటే ఎక్కడా కనపడవు, వాటి నీడ కూడా కనపడదు.
అసలు ఎక్కడ కనిపించట్లే. ఓకే,
కష్టం, అవ్వలేదు, కాదు, రాదు, లేదు అనేటువంటి మాటలకి ఎక్కడా వీళ్ళకి చోటు లేదు, స్థానం లేదు.
చోటు లేదు. ఓకే
అంత దివ్యమైనటువంటి రాశిగా మిథున రాశిని చెప్పుకోవచ్చు.
ఓకే
ముఖ్యంగా దేనికంటే గురుగ్రహ సంచారం ఏదైతుందో రెండవ స్థానం అవుతుంది, ధనస్థానం అవుతుంది, వాక్ స్థానం అవుతుంది. ఈ రెండవ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఇంట్లో పెద్దలకి అంతకుముందు ఉండేటువంటి అనారోగ్య పరిస్థితులు ఉంటాయి చూసారా, భయానకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నిజంగా అంటే రాబోయే రోజుల్లో ఏదైనా మనం ప్రమాదం పొంచి ఉందేమో ఇంట్లో పెద్దవాళ్ళకి అనుకునేటువంటి వాళ్ళు కూడా గెంతులు వేసుకుంటూ తిరుగుతారు ఇంట్లో. అంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా తయారవబోతున్నారు ముఖ్యంగా.
ఓకే
అలాగే వీళ్ళకి మానసికమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి సానుకూలంగా సకాలంలో పూర్తి చేస్తారు. ఎక్కడా కూడా విఘ్నం అనేటువంటి మాట ముందుకు వీళ్ళ ముందు కనబడదు.
ఓకే.
అవిఘ్నంగా చక్కగా నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాయి అనుకున్న పనులన్నీ కూడాను. ముఖ్యంగా ఆర్థికంగా చాలా లాభపడబోతున్నారు. అలాగే ముఖ్యంగా నూతన వ్యక్తుల పరిచయం, నూతన వ్యక్తుల పరిచయం అనేది కొన్ని కొన్ని సమయాలు భయానకమైనటువంటి పరిస్థితి మనకు ఏర్పరుస్తుంటుంది.
అవును.
కానీ వీళ్ళకి అది కూడా అనుకూలంగా మారేటువంటి పరిస్థితి, అది కూడా ప్రతికూలం ఎక్కడా లేదు.
ఓకే, సో
ఆ నూతన వ్యక్తుల పరిచయం తద్వారా వాళ్ళ ద్వారా కూడా వీళ్ళకి ఏదో సహాయం అందబోతుంది, వీళ్ళ భవిష్యత్తుకి మంచి బాట ఏర్పడబోతుంది.
ఓకే
అలాగే వివాహ ప్రయత్నం చేయాలి, తప్పనిసరి చేసేయండి, దాంట్లో అనుమానం ఏం లేదు. గట్టిగా డిసెంబర్ లోపల వీడు వివాహం చేసేస్తారు.
okay okay
ఈ రాశిలో ఉండేటువంటి పిల్లలకు ప్రయత్నం చేస్తే తప్పనిసరి వివాహ ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో వివాహం మేము చేసుకోము, మాకొద్దు అనేటువంటి మాటలు ఎక్కువగా వినపడుతున్నాయి. అలాంటి పరిస్థితులే ఉండవు. ఇక్కడి నుంచి వివాహ యోగం కూడా తప్పనిసరిగా సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితి.
ఓకే
సంతాన విషయంలో కూడాను బాధపడాల్సిన అవసరం లేదు. సత్సంతానాభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది, వంశాభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. అందులోనూ పురుష సంతానం కలగడానికి అతి ఎక్కువ అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి. ఇప్పుడు చాలామంది కూడా అబ్బాయి కావాలి అబ్బాయి కావాలని కోరుకునేటువంటి చాలామంది ఉంటారు.
okay. అవును అవును.
అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఇద్దరు ఒకటే, కానీ కాకపోతే పురుష సంతానం కావాలనుకునేటువంటి వారికి కూడా ఈ మాసం చాలా విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతి చిన్న పని కూడా ఒక అప్రిసియేషన్ ఉంటుంది, ఒక మంచి ఉత్సాహం. వీళ్ళ హైపర్ యాక్టివ్ అంటాం చూసారా, అత్యుత్సాహంతో చేసేటువంటి పనులు కూడా ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
తద్వారా అధికారుల మన్ననలు పొందుతారు, వాళ్ళ దృష్టిలో పడతారు. వీళ్ళు ఏ పని చేసినా కరెక్టు, దీంట్లో తప్పు ఉండదు, అసత్యం ఉండదు అనేటువంటి స్థితికి ఉన్నతాధికారుల మైండ్లోకి వీళ్ళ ప్రవర్తన వెళ్ళిపోతూ ఉంటుంది. అంత అంటే ఒక పర్ఫెక్ట్గా ఉండేటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకునేటువంటి పరిస్థితులు.
ఓకే.
అలాగే ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. నిరుద్యోగస్తులు ప్రయత్నం చేస్తే మంచి ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపారస్తులు వ్యాపారం కోసం కొత్త కొత్త వ్యాపారాలు ప్రయత్నం చేస్తున్నాం, స్టార్ట్ చేయబోతున్నాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా, నూతన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కూడా చాలా మంచి విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
అందులో ముఖ్యంగా గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, పప్పు ధాన్యాలు కావచ్చు, లేదంటే నూనె కావచ్చు, పెయింట్స్ కావచ్చు, ఇట్లాంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా దిగ్విజయంగా ఉంటారు. ఇందులోనూ సిమెంటు, ఐరన్కి సంబంధించినటువంటి వ్యాపారాల్లో కూడా విశేషమైనటువంటి ఆర్థిక లాభాలు సంపాదించేటువంటి మాసంగా నవంబర్ మాసం వ్యాపారస్తులకు చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇక నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగాల లాభం చేకూరుతుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా సానుకూలమైనటువంటి సమయంగా, వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నటువంటి వ్యక్తులే అనుకూలంగా మారుతూ, వీళ్ళకు ఒకవేళ వేరే దేశం వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కరెక్ట్ అయినటువంటి షెల్టర్ లేకపోయినా, వీళ్ళు ఉండడానికి అవకాశమైనటువంటి పరిస్థితి లేకపోయినా, అవి కూడా అనుకోకుండా వీళ్ళకి అంటే శత్రువులు మిత్రులుగా మారి వీళ్ళకి అవకాశాన్ని కలుగజేసేటువంటి విధానం కూడా కనపడుతూ ఉంది.
Okay. Okay. ఓకే.
అలాగే ఆరోగ్య విషయం కూడా చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. ఇంట్లో శుభకార్యాలకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి అవకాశం, ఎంత ఖర్చు పెడతారో అంతకంత ఎక్కువ రెట్టింపు సంపాదన పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది ముఖ్యంగా.
Okay.
అలాగే ఈ మిధున రాశి వారికి ఏదైతే రైతుల వ్యవహారానికి వస్తే వీళ్ళకి అనుకున్న దానికంటే రెట్టింపు ధాన్యం చేతికి అందడం, పంట మంచి రేట్లు రావటం, ఇంట్లో పండుగ వాతావరణం నెలకొల్పడటం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి నాన్న. రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా ఉన్నత అధికార స్థానం యోగం కనపడబోతుంది. వీళ్ళకి ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే అధికారికమైనటువంటి యోగ స్థానం కంటే కూడాను వీళ్ళకి రాజకీయాల్లో డబ్బులు సంపాదిస్తూనే ఉంటారు నాన్న. దాంట్లో ఏమాత్రం మనం చెప్పాల్సిన అది ఓపెన్ సీక్రెట్. వీళ్ళకి ఆర్థికపరమైనటువంటి లాభాలు బాగా ఉంటాయి. ముఖ్యంగా కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, ఈ రోడ్ కాంట్రాక్టర్స్ అని, బిల్డింగ్ కాంట్రాక్టర్స్ అని, వీళ్ళకి కూడా ఉన్నతమైనటువంటి యోగం కలగబోతుంది.
ఓకే.
అలాగే రైతులకు బాగుండబోతుంది. ముఖ్యంగా ఈ మిధున రాశి వారు ఏదైనా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అంటే అప్పులు ఇచ్చిపుచ్చుకోవడంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అది ఒక్కటి తప్పించి మిగిలిన అన్నీ కూడాను 100కి 100% శుభ ఫలితాలే కనపడుతున్నాయి. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోవాలి అనుకున్నటువంటి వారు తప్పనిసరిగా బుధవారం బుధవారం విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించి స్వామివారికి తులసిమాల సమర్పించుకొని వస్తే తప్పనిసరిగా చిన్న చిన్న ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవి కూడా పరిపూర్ణంగా తొలగిపోయి ఆయురారోగ్యైశ్వర్యాలతో సంతోషంగా ఉండవచ్చు.
ఓకే. ఓకే ఓకే గురుగారు, మిధున రాశి వారికి వచ్చేసి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అనే వాటి గురించి అయితే చెప్పారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.